చేస్తూనే ఉంటారు. ఇప్పుడు క్రిందటిసారి సంపూర్ణ రైతు రుణమాఫీ చేస్తానన్నారా లేదా? చేశారా?
హ్మ్.
డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నారా లేదా? చేశారా? చేయకుండానే లక్షాధికారులు చేసేసాము మహిళలను అన్నారా లేదా?
హ్మ్.
మరి అదే ప్రభుత్వాన్ని కదా, మళ్ళీ అదే పార్టీని కదా ఇప్పుడు అధికారంలోకి తీసుకొచ్చింది. ఎందుకు తెచ్చారు జనం? తప్పెవరిది బేసిక్గా అయితే కనుక అక్కడ అప్పుడు మోసం చేశారని తెలుసు.
హ్మ్.
పోనీ ఇవాళ కాదు, ఈ మొక్కలు నగదు బదిలీ పథకం 2009లో పెట్టారు.
హ్మ్. హ్మ్.
2014లో ఏమైనా ఇచ్చారా?
హ్మ్.
ఇవ్వలేదు కదా. 100 చెబుతారు, ఒకటి చేస్తారు. ఒకటికి 1000కి సరిపడా పబ్లిసిటీ చేయగలరు. అది వాళ్ళకు ఉన్నటువంటి ఎకో సిస్టమ్, వాళ్ళకు ఉన్నటువంటి నేరేటివ్ థింకింగ్ సిస్టమ్. అది ఫ్రమ్ the beginning ఇన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తోంది అదే. దాన్ని బీట్ చేయగలిగిన ఆల్టర్నేటివ్ మెకానిజం లేదు కాబట్టి జనాలు నమ్ముతూనే ఉంటారు, మోసపోతూనే ఉంటారు. ఇప్పుడు ఈ అన్నీ చేసేసామనేటటువంటిది ఒక నేరేటివ్ థింకింగ్. ఇచ్చిన ఒక్క ఇది దాని పేరేంటది, మొన్న అందరికీ దీన్ని విద్యార్థులందరికీ ఇస్తున్న తల్లికి వందనం, అది కూడా చాలామందికి పడలేదని చెప్పి కావలి ఎమ్మెల్యే గొడవ, ఏది గవర్నమెంట్ స్కూళ్ళల్లో వేసారు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి వేయలేదని చెప్పేసి కావలి ఎమ్మెల్యే ఓపెన్గా చెప్పాడు కదా.
తల్లికి వందనమా? గ్యాస్ సబ్సిడీ. హ్మ్. పడలేదు. హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి ఏం జరిగినట్టు ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
గ్యాసు అంతే, ఫస్ట్ పడింది, ఆ తర్వాత మళ్ళీ పడట్లేదని చెప్తున్నాడు బోల్డ్ అంతమంది.
ఫస్ట్‌లోనే ఇంకా పెండింగ్ ఉన్నాయి సార్ చాలా.
అదే.